Hi frnds అందరికీ welcome back to Annu's vlog. This is Heena. పచ్చళ్ళ సీజన్ వచ్చేసింది కదండి, అందరు పచ్చళ్ళు పెట్టుకున్నారా? ఇవాళ అయితే మా మమ్మీ మామిడికాయ పిక్క తొక్కు అయితే పెడుతుంది. ఇక్కడ మేము నైటే మ్యాంగోస్ అన్నీ వాటర్లో వేసుకొని మార్నింగ్ అయితే ఇలా కాటన్ క్లాత్తో అయితే తుడుచుకోవాలి. వాటర్ ఇలా అయితే అన్నీ మంచిగా తుడుచుకోవాలి, తడి లేకుండా అయితే. మామిడికాయలు తుడుచుకున్నాక ఇలా అయితే కొట్టించుకుంటున్నాం మేము. అందరికీ తెలిసే ఉంటుంది, విలేజ్లో అయితే వీళ్ళైతే అవైలబుల్గా ఉంటారు కొట్టించుకోవడానికి. వీళ్ళైతే మంచిగా కొడతారు, ఏ పీస్కి ఆ పీస్కే ఉంటుంది, ఇంత ముక్క కూడా చెదరకుండా అయితే కొడతారు వీళ్ళు. కానీ మ్యాంగోస్ మాత్రం పుల్లగా చాలా పెద్దగా అయితే ఉన్నాయి. మనకి మ్యాంగోస్ పుల్లగా ఉంటేనే తొక్కు అనేది టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ మా పిల్లలందరూ అయితే కొడుతుంటే చూస్తున్నారు వాళ్ళు. మా అమ్మ వచ్చేసి ఇక్కడ కొంచెం పీసెస్ పెద్దగా ఉంటే సగం సగం అయితే కట్ చేస్తుంది చిన్నగా. అన్నీ ఒకే సైజ్ లాగా కట్ చేసుకున్నాం, కానీ కొన్ని అక్కడ అక్కడ పెద్ద పెద్ద పీసెస్ ఉంటాయి కదా, అవి అయితే సగం సగం అయితే కట్ చేసుకుంటుంది. ఏమన్నా డస్ట్ ఉన్నా మంచిగా క్లీన్ అయితే చేసుకుంటూ అందులోకి అయితే వేస్తుంది. మరి మీరందరూ ఎలా కట్ చేస్తారు మ్యాంగోస్? మేమైతే ఇలానే చేసుకుంటాం ఎప్పుడు. ఇక్కడ మ్యాంగోస్ అన్నీ అయితే కట్ చేసుకున్నాము. ఈ పీసెస్ అన్నీ త్రీ కేజీస్ అయినాయి. ఇప్పుడు ఈ త్రీ కేజీస్కి అయితే మేము కిలోకి అద్దపా ఉప్పు అయితే వేస్తున్నాము. కొంచెం త్రీ ఫోర్ టీ స్పూన్స్ అయితే పసుపు వేసుకొని అయితే కలుపుకోవాలి. కొందరు కిలోకి పావు కిలో కూడా వేసుకుంటారు, కానీ మేము మాకు అద్దపావే సరిపోతుందని ఇలా అయితే కలుపుకుంటున్నాం మేము. అన్ని కొలతలు కరెక్ట్గా ఉంటేనే మనకి పిక్కులు అనేది పాడవకుండా ఉంటుంది. ఇలా ముక్కలకు అన్నీ పట్టేలాగా ఒక్కసారి కలుపుకుంటుంది. ఇలా అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకైతే పోపు కోసం ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని అయితే పెట్టుకున్నాము. మేము త్రీ కేజీస్కి అన్నీ హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ one and half K G oil అయితే హీట్ చేసుకుంటుంది. ఆయిల్ అయితే మంచిగా హీట్ కావాలి. అందులోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా చిటపటలాడేదాకా చూడాలి మనం. ఇప్పుడు మనం పొట్టు తీసుకున్న వెల్లిపాయలు ఉన్నాయి కదా, అవి అయితే ఒక గుప్పెడన్ని అయితే వేస్తుంది. పచ్చి కూడా వేసుకుంటాము. ఇప్పుడు పోపులోకి అయితే కొన్ని వేసుకుంటే బాగుంటాయి. ఎండుమిర్చి కూడా వేస్తారు, కానీ మేమైతే ఎండుమిర్చి వేయలేదు. మంచిగా ఇలా అయితే ఫ్రై కావాలి అన్నీ. ఇప్పుడు మేమైతే ఎండుమిర్చి వేయలేదు కదా, ఎండుమిర్చిలో సీడ్స్ ఉంటాయి కదా, అవి అయితే వేస్తున్నాము. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా వేయడం వల్ల. సరే ట్రై చేయండి వేసుకొని. ఇప్పుడు ఇది వచ్చేసి వెల్లుల్లి ముద్ద అండి. ఇది కూడా వేసుకొని అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం చల్లారాలి మనకి. ఇప్పుడు మనం అప్పుడు కలుపుకున్న పీసెస్ ఉన్నాయి కదా, మళ్ళీ ఒక్కసారి అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా అయితే వాటర్ అన్నీ బయటకు వచ్చేసాయి కదా. ఈ కలుపుతుంటే చాలా బాగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం అన్నీ మిక్స్ చేసుకున్న పౌడర్స్ అన్నీ వేసేసుకోవాలి. ఇది వచ్చేసి మెంతి పొడి, ఇది జీలకర్ర మె జీలకర్ర పొడి, ఆవ పొడి. ఆవ పొడి అయితే చూసుకుంటూ వేసుకోవాలి, లేకపోతే చేదైపోతుంది. అన్నీ హండ్రెడ్ గ్రామ్స్ అని చెప్పాను కదా, హండ్రెడ్ గ్రామ్సే వేసుకుంటున్నాం ఇక్కడ. మీరందరూ ఎలా వేస్తారు కొలతలు? ఇక్కడ ఆకుపొడి కూడా తీసుకోవాలి. ఆకుపొడి అయితే మేము హాఫ్ కేజీ వరకు వేస్తున్నాము. ఆకుపొడి అంటే మనం సాల్ట్ కలపని మిర్చి ఉంటుంది కదా, అదే అండి. ఇక్కడ కొన్ని పచ్చి వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటుంది. మనకి తినేటప్పుడు చాలా బాగుంటాయి ఇవి. ఇవన్నీ కలిపేలాగా అయితే మిక్స్ చేసుకుంటుంది ఇక్కడ.
మనకి ముక్కలకు మంచిగా మసాలా పట్టే వరకు అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చల్లారబెట్టుకున్న పోపు ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. మనకు ఆయిల్ ఎక్కువగా ఉండేటట్టే చూసుకోవాలి పిక్కిల్లోకి, ఎందుకంటే మనకి పీసెస్ కొంచెం పుల్లగా ఉంటుంది కదా, ఊరుతుంది. ఆయిల్ ఎక్కువగా వేస్తే చాలా బాగుంటుంది పచ్చడిలోకి. ఇలా పోపు మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. కానీ ఇలా కలుపుతుంటే అయితే ఆ పచ్చడి వాసన అనేది మంచిగా వస్తుంది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే మేము ప్లాస్టిక్ డబ్బాలకు అయితే తీసుకుంటున్నాము. జా జాడీలోకి కూడా తీసుకోవచ్చు, కానీ మా దగ్గర జాడీ లేదని ప్లాస్టిక్ డబ్బాలోనే వేసుకుంటున్నాము. మొత్తం అయితే ఇలా తీసుకుంటుంది. చూడండి, మన మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. ఇప్పుడు ఇప్పుడు మనం పచ్చడి అయితే కలుపుకున్నాం కదా, అందులో కొంచెం అన్నం వేసుకొని అయితే మేము టేస్ట్ చూద్దామని అయితే వేసుకున్నాము. ఇలా టేస్ట్ చూస్తే చాలా బాగా అనిపించింది, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంది. అన్నీ అయితే సరిపోయాయి మాకు. ఇంకా త్రీ డేస్ తర్వాత మనకి పచ్చడి ఊరుతుంది కదా, అప్పుడైతే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ మా పిల్లలు అయితే అందరు తింటున్నారు. మేము ఎప్పుడూ పచ్చడి చేసినా ఇలానే తింటాము టేస్ట్ చూడడానికైతే. ఇప్పుడు ఇదైతే అందరికీ కామన్ అయిపోయింది కదా. మరి మీ ఇంట్లో కూడా ఇలానే చేస్తారా? ఇక్కడ మా అబ్బు కూడా టేస్ట్ చూడడానికి చూడడానికి అయితే వచ్చేసాడు. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూసి కామెంట్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను.
లాస్ట్లోకి అయితే నాకే వచ్చింది, నేనైతే తింటున్నాను. చూడండి ఇక్కడ పిక్కిల్ అయితే అదిరిపోయింది. సరే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.